ఎక్స్క్యూస్ మీ గుర్తు గుర్తుపెట్టారా అక్కడ ట మిమ్మల్ని చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉంటున్నారు నేను చేతకు సహాయం ఏమైనా ఉంటే మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయిందండి మీకు ఎగ్జామ్ లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మార్కులు వస్తాయని ఇంట్లో కమిటీ అయిపోయి ఉంటారు తీరా చూస్తే ఏ థర్టీ పర్సెంట్ వచ్చి ఉంటుంది దాంతో ఇంట్లో వాళ్ళని ఎలా ఫేస్ చేయాలని ఈసారి చెప్తానండి అది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది మీ ఇంట్లో వాళ్ళు మీకు పెళ్లి నిశ్చయించారు ఆ వచ్చిన అబ్బాయికి బట్టతల అది మీకు ఇష్టం లేదు ఇంట్లో ఎలా చెప్పాలని మీరు మొదలు పడుతున్నారు కానీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ మాత్రం ఆ పెళ్లి చేయాలి మిమ్మల్ని పట్టుబట్టారు అది మీకు ఇష్టం లేక బయటకు వచ్చారు అంతే ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ కానండి మీరు ఒక అబ్బాయిని ప్రేమించారు కానీ అతను మాత్రం మిమ్మల్ని నన్ను మర్చిపో జీవితంలో నీకు ఎప్పుడు కనపడను అని మీకు ఎదురుపడి చెప్పలేక మూడు ముక్కల ఉత్తరం రాసిన ఈ పిరుకువాడి కోసం మీరెందుకు వరి అవుతారు నా మాట విని మీరింటికెళ్ళి మీ తల్లిదండ్రులు కుదుర్చే పెళ్లి చేసుకోండి ప్లీజ్ని కాపోతున్నాను దెబ్బతిన్న వాళ్ళని ఆదుకోవడానికి ఉన్నాయి నీడనివ్వడానికి ఎన్నో ఉన్నాయి కానీ కన్నీళ్లు చూచేది మాత్రం కన్నవాళ్ళే దయచేసి ఇంటికి వెళ్ళి వెళ్ళలేను మా నాన్నగారు పరువు కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి నేను ఇలా చంపి ఆయన చచ్చిపోతారు ఆయనకి భయపడే మేము గుళ్ళో పెళ్లి చేసుకున్నా పెద్దవాళ్ళకి చెప్పాలని మా ఇంటికి వెళ్తా ఉన్నాను మరుసటి రోజే పెట్టి వెళ్ళిపోయాడు నేను నెల తిప్పానని అతని కోసం ఎదురు చూశాను ఇది అతను కనిపించే అవకాశం లేదా అయితే నేను చెప్పులోట్టు చేస్తారా నేను మీతో వస్తాను నన్ను మీ బిడ్డకు తండ్రిగా పరిచయం చేయండి కొన్నాళ్ల తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను మోసం చేసి వెళ్ళిపోయానని మీ వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు కానీ మిమ్మల్ని ఏం అంటారు పైగా మోసపోయినందుకు మీ మీద సానుభూతి చూపిస్తారు ఆ తర్వాత మీకు కొడుకో కూతురు పుడితే ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుంది పిల్లకి అన్యాయం చేస్తాం ఏంటిది నువ్వెవరు ఆపడానికి వదులు ఏం చేస్తారు మా ఊరి పరువు తీసాడు వీడు అందుకని ఇలా గొడ్డు పోతే బాక్తారా పోలీస్ రిపోర్ట్ ఇస్తే తెలుసా ఈ ఊళ్ళో నా మీద రిపోర్ట్ ఇచ్చేది తెలుసా రాజేంద్ర ప్రసాద్ రాజమండ్రి బ్రిడ్జం చేతిలో గన్న భయపడతాను ముందు గారి సంగతి తెలుసుకొని నువ్వు దూరంగా జరుగు నా పిల్ల నా ఇష్టం దూరం కాదు ఇంకా అతుక్కుంటాను నీకు అభ్యంతరం సంధ్యా భువనేశ్వరి ఎక్కడ రండి రండి మీ పెద్ద కూతురు పెద్ద బొమ్మ తీసుకొచ్చింది రండి చూతులు కానీ రండి ఇంకా ఏం కావాలి నీ కూతురు అగ్గిపుళ్ళ వెలిగించకుండానే మన వంశ ఏమైందిరా నీ మనవరాలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సంధ్య శ్రీమతయి వచ్చిందమ్మా ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది అది అత్తారింట్లో పెళ్లి చేసుకుని పుట్టింట్లో అడుగు పెట్టింది ఆశీర్వదించండి తీసుకురా ఏమిటమ్మా పెళ్లి చేసుకున్నావా ఇతనేనా ఎప్పుడు మూడు రోజుల క్రితం అదా ఇప్పుడు ముఖ్యం అది ఎవరిని కట్టుకొచ్చింది రావు బహదూర్నా జమీందార్నా పిఠాపురం రాజానా వెంకటగిరి యువరాజానా ఎవరయ్యా ఎవరు నువ్వు చెప్పు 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 నువ్వు ఎవరి వాళ్ళకి తెలియాలి కదా చెప్పు వినండి వినండి నా పేరు ఏంటి ఏంటి ఎన్ని పేరు రాజు ఏ పని చేస్తావు ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ అదే హోటల్ ఇడ్లీ సాంబార్ కాకపోతే ఉప్ప ఐటమ్స్ వేరేనా అంత వస్తా ఏమండి రావు బహదూర్ విశ్వేశ్వరయ్య గారు చూసారుగా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కడుంటే ఏమిటి చదువు ముఖ్యమన్నారు పంపించాను డిగ్రీ తెస్తుంది అనుకుంటే మొగుడి తెచ్చుకుంది అది చేసింది తప్ప కాదా తప్పు కాదు నువ్వు మాట్లాడకు నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయలేదు అది నీ భార్య అని నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు అల్లుడు అని నేను అనుకోవడం లేదు అలా చూస్తారే మీరే ఇంటి పెద్ద చెప్పండి తప్ప కాదా మరి చెప్పండి ఒక విధంగా తప్పుగా తనిపిస్తుంది అనకరాజు సబ్బులు నాకు మాత్రం తొందరేంటి అంత పెళ్ళైపోని మా మాస్తి అంతా నాదే కదా అప్పుడు వడ్డీతో సహా ఇట్టే వస్తున్నట్టున్నాడు నువ్వు పని కదా కానకరాజ్ గారు మీ మామ కూతురు సంధ్య ఏమన్నా కట్టుకొచ్చింది ఇక మీ పని ఇంతే నానా అప్పుడే వెళ్ళిపోయే వాళ్ళు పచ్చి ఉన్నానరా నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా అప్పుడు పోజ్ ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అనమాట అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నాన్న అది మన ఆచారం నాన్న దీన్ని మొదలెట్టింది ఎవరు నీ అనగనగనగనగా ఒక రాజు అక్కడ ఎప్పుడు నిన్నవా విన్నా ఆయనే నీ ముత్తాత ఆయనకి ఎంత మంది కొడుకులు అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు ఎదవానింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు గడుస్తున్నావు చెప్పు దానికి పెళ్లి కదమా పెళ్ళి అయింది ఎవరికో తెలుసా మరి మనీ పెళ్ళైదేంట్రా నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకటికి భారీ అయిందంటే బాధపట్టం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా అసలు నాకు డౌట్ వచ్చే ప్రశ్న అర్గతాం చెప్పానా ఏంటివా నా దుఃఖంతో బోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటారా ఏంటంటే బాబారు అమ్మాయి పెళ్లి చేసేస్తుందంట మీది ఎలాంటి వంశం మీది ఎలాంటి చరిత్ర ఉంది మీ చేసేసింది ఏంటండి బాడీ అయిపోయింది అది అయిపోయింది కుర్రోడు మంచి కదా ఉన్నోడే కదా కదా కాదు తెలియట్లా అయినా ఆ పిల్ల ఏదో ఏదో పని చేసిందండి మీరేంటండి దద్దంలో వదిలేశారు నాకు దగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బంటరా దెబ్బల్లో కూడా మరి 嘿，芝麻哥，快点！